హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు తండేలా మూవీ చూసా. బా, సాయి పల్లవి గారి డ్యాన్సు, నాగ చైతన్య గారు యాక్టింగు, సాయి పల్లవి యాక్టింగ్, ఇద్దరు ఒక రియల్ కపుల్గా నటించినట్టు నటించారు. చాలా బాగుంది సినిమా అయితే మాత్రం. సినిమా అయితే అసలుకి సాయి పల్లవి గారిని చూస్తుంటే ఒక మహా మళ్ళీ మరో సావిత్రి లాగా నటించింది. అంత బాగుంది సాయి పల్లవి గారి నటన. నాగ చైతన్య గారి వాళ్ళిద్దరి దగ్గర నడిచే సన్నివేశాలు చూస్తుంటే మన ఫ్యామిలీలో కొన్ని సాట్ల లవర్స్ కాడ సన్నివేశాలు చూసినట్టే ఉంటాయి. అంత బాగా నటించారు నాగ చైతన్య, సాయి పల్లవి గారు. సినిమా అయితే ఓవరాల్గా సినిమా బాగుంది, చాలా బాగుంది. సాంగ్స్ కానీ, సాయి పల్లవి డ్యాన్స్ కానీ, అబ్బో మైండ్ బ్లోయింగ్ స్వామి. సినిమా అయితే మంచి సినిమా, చాలా బాగుంది. ఇది చూస్తేనే మీకు అర్థమైద్ది సినిమాని. ఏదో ఎవడో రివ్యూస్ వల్ల కాదు, ఆ శివయ్య సాంగ్స్ వింటుంటే ఉంటుంది బా, ఒక వైబ్రేషన్ వచ్చింది. ఆ డ్యాన్సు, ఆ స్టైల్, అసలుకి సాయి పల్లవి గారు మహా నటి. ఈరోజు ఈ సినిమా నుంచి సావిత్రి 2గా ఈరోజు నుంచి బిరుదు ఇవ్వచ్చు సాయి పల్లవి గారు. వ్యక్తిగత జీవితంలో కూడా ఆడపిల్ల ఎలా ఉండాలో అలా ఉండటం ఆమెకి ఈ సినిమా ద్వారా ఇంకా ఆమెకి జనాల అభిమానులు ఎక్కువ అవుతారు కానీ తగ్గరు, కానీ తగ్గరు. అంత బాగా నటించారు సినిమాలో. సినిమా అయితే చాలా బాగుంది.